Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో APSP కానిస్టేబుల్కు ఎలా సెలెక్ట్ చేస్తారు, అదేవిధంగా గ్రౌండ్లో స్కోరు సేఫ్ స్కోర్ ఎంత ఉండాలి, అది 55ఆ, 60నా, 65ఆ, 70నా, అదేవిధంగా 2016లో, అదేవిధంగా 2018లో కంటే, ఓకేనా, ఆ యొక్క నోటిఫికేషన్లో గ్రౌండ్ ద్వారా సెలెక్ట్ చేసే ఉద్యోగాల కంటే, పోస్టుల కంటే ఈ యొక్క నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, 4 రెట్లు ఎక్కువ అంటే ఎన్ని పోస్టులు అనేది క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు కూడా కానిస్టేబుల్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు అంటే క్యాస్ట్ వైజ్గా, జెండర్ వైజ్గా, కమ్యూనిటీ వైజ్గా వీడియో చేయడం జరిగింది. బాగానే లైక్ చేశారు, సపోర్ట్ చేశారు. Thank you so much. అదేవిధంగా ఈ యొక్క వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూడండి, మనకు ఈ యొక్క 2016లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూద్దాం. ఓకేనా? సెలెక్ట్ చేసే ముందు సెలక్షన్ చెప్పే ఉంది ఏ విధంగా అనేది కంటే ఒకసారి మనము ఈ యొక్క 2016లో యొక్క 1067 పోస్టులు అయితే ఈ యొక్క ఏఆర్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది 2016 నోటిఫికేషన్లో చూడండి, 2016 నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు, 1067 పోస్టులు ఉన్నాయి. ఇది గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి నార్మల్గా స్కోర్ చేసిన, ఎగ్జామ్లో ఆ యొక్క స్కోర్ యావరేజ్గా చేసిన, కట్ ఆఫ్ రీచ్ అవుతున్న అభ్యర్థులకు సంబంధించి మనకు టోటల్గా ఏఆర్ పోస్టులని సెలెక్ట్ చేస్తారు. ఓకేనా? మరి టోటల్గా 2016లో 1067 పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా 2016లో, ఓకేనా, 16లో ఓకే, 2018లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మనం క్లియర్గా చూద్దాం. ఓకేనా? 2018లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఏఆర్ వచ్చేసి 300 ఉన్నాయి. అదేవిధంగా యొక్క APSP వచ్చేసి 300 ఉన్నాయి. టోటల్గా మనకు 600 పోస్టులు అయితే గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి నార్మల్గా స్కోర్ చేసిన అభ్యర్థులకు, ఓకేనా, ఈ యొక్క గ్రౌండ్ స్కోర్ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు ఈ యొక్క ఏఆర్ APSP ఉద్యోగాలు సెలెక్ట్ చేస్తారు. ఆ యొక్క సెలక్షన్ ప్రాసెస్ నేను క్లియర్గా చెప్తాను. ప్రస్తుతం పోస్టుల సంఖ్య అయితే 2016-18లో ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రజెంట్ నోటిఫికేషన్లు ఎన్ని ఉన్నాయి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకు. ఓకేనా? ప్రజెంట్ నోటిఫికేషన్లో పోస్టులు చూసినట్లయితే ఒకసారి మీరు క్లియర్గా చూడండి. ఈ యొక్క 4 బెటాలియన్లుగా విభజించడం జరిగింది. ఓకే, 4 బెటాలియన్లు. ఒకటి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, ఎచ్చెర్ల, రాజమహేంద్రవరం, మద్దిపాడు, ప్రకాశం డిస్ట్రిక్ట్, అదేవిధంగా చిత్తూరు. టోటల్గా 4 బెటాలియన్లు మనకు ఉండడం జరిగింది. ఓకేనా? మరి ఈ యొక్క బెటాలియన్లో ఒక్కొక్క బెటాలియన్కు 630 పోస్టులు అండి. టోటల్గా మనకు 2520 పోస్టులు, 4 రెట్లు. ఒక్కసారి చూడండి, 2016 నోటిఫికేషన్ చూస్తే 1067, ఓకేనా. అదేవిధంగా 18 నోటిఫికేషన్లో చూస్తే 600 పోస్టులు. ఓకేనా? మరి ఇప్పుడు ఒక్కసారి చూడండి, 2529 అంటే మామూలు విషయం కాదు. ఓకేనా? 4 రెట్లు ఎక్కువ. అదేవిధంగా ఈ యొక్క 16 నోటిఫికేషన్తో పోల్చుకుంటే 3 రెట్లు ఎక్కువ, 18 నోటిఫికేషన్తో పోల్చుకుంటే 4 రెట్లు ఎక్కువ. అంటే సాధారణ విషయం కాదండి. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. అప్పుడు ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు, ఓకేనా, క్లియర్గా అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి.
ప్రిలిమ్స్లో 2016లో, ఓకేనా, 1,16,000 ఆ మధ్యలో, 16,000 19,000 ఆ మధ్యలో క్వాలిఫై అవ్వడం జరిగింది. 2018లో 1,09,000 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది ప్రిలిమ్స్. ఇప్పుడు 2,520 పోస్టులు ఉంటే, ఓకేనా, 2,520 పోస్టులు ఉంటే ఇప్పుడు క్వాలిఫై అయిన అభ్యర్థులు 95,208 మంది అభ్యర్థులు. పోస్టులు అక్కడ తక్కువ ఉన్నప్పటికీ ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. ఓకేనా? ఇక్కడ చూస్తేనేమో పోస్టులు ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. అక్కడ చూస్తే పోస్టులు తక్కువ, అభ్యర్థులు ఎక్కువ. ఒక్కసారి క్లియర్గా చూడండి. APSP ఉద్యోగం ఈసారి ఎంత ఈజీనో అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్, అదేవిధంగా కట్ ఆఫ్ అంచనాలు కూడా మనం యొక్క వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, పోస్టులు అయితే చాలా భారీగా ఉన్నాయి. ఈసారి ఎవరైతే గ్రౌండ్లో నార్మల్ 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి, ఓకేనా, 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి నార్మల్ యావరేజ్ స్కోర్ చేసిన, ఎగ్జామ్లో నార్మల్గా చేసినా కూడా యావరేజ్గా చేసిన ఈసారి APSP సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఇది మటుకు 100% పక్కా. మీరు గ్రౌండ్ను అస్సలు కొంచెం నా వల్ల కాదు, నేను నా వల్ల కాదు, అసలు నేను జస్ట్ క్వాలిఫై అవుతా, సివిల్ నా టార్గెట్ అని అన్న వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి కనీసం యావరేజ్గా గ్రౌండ్ స్కోర్ అనేది కనీసం 45-50% అన్న, అంటే 50-55 ఆ మధ్యలో స్కోర్ చేసుకుంటే మీరు సేఫ్లో ఉంటారు. ఈ యొక్క అవకాశం మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ క్వాలిఫై, ఓకేనా, ఇంత తక్కువ క్వాలిఫై, ఇంత ఎక్కువ పోస్టులు ఏ నోటిఫికేషన్లో కూడా రాదు. ఓకేనా? ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, ఇప్పుడు సెలక్షన్ ఎలా సెలెక్ట్ చేస్తారు, APSPకి ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా, ఓకేనా, చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే ఈ యొక్క APSP కొట్టాలి అంటే చాలామంది అభ్యర్థులు అనుకునే మాట ఏంటంటే ఒకటే మాట, ఏందది? APSP కొట్టాలంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎక్కువ స్కోర్ రావాలి అని అనుకుంటారు. ఏది? గ్రౌండ్లో 70 రావాలి, 80 రావాలి, ఈ విధంగా అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఈ యొక్క APSPకి అనేది గ్రౌండ్లో ఒక స్కోర్, ఒక టార్గెట్, ఒక కట్ ఆఫ్ అనేది ఉండదు. ఓకేనా? గ్రౌండ్కి అనేది ఒక కట్ ఆఫ్ అనేది అస్సలు ఉండదు. ఓకేనా? మరి ఎలా సెలెక్ట్ చేస్తారు? వస్తున్నా, అక్కడికి పాయింట్ దగ్గరికి వస్తున్నా. దీనికైతే ఎస్పెషల్లీ కట్ ఆఫ్ అనేది అస్సలు ఉండదు మిత్రులారా. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. కట్ ఆఫ్ అనేది అయితే ఎస్పెషల్లీ దీనికి ప్రత్యేకంగా అనేది ఉండదు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మరొక విషయము చూసినట్లయితే కట్ ఆఫ్ ఉండదు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇందులో ఎవరైతే, ఓకేనా, గ్రౌండ్లో ఎవరైతే గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై అవుతారో, ఓకేనా, 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి, ఓకేనా, 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి జస్ట్ నార్మల్ యావరేజ్గా స్కోర్ చేసినా వస్తుంది. అంటే ఎగ్జామ్లో ఒక అభ్యర్థికి, ఫస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అభ్యర్థికి వచ్చేసి ఎగ్జాంపుల్గా ఎగ్జామ్లో, ఓకేనా, ఎగ్జామ్లో ఒక అభ్యర్థికి, ఓకేనా, ఎగ్జామ్లో ఒక అభ్యర్థికి 120 మార్కులు వచ్చినాయి. ఓకేనా? అతను వారి యొక్క జిల్లాలో ఎగ్జామ్లో 200కు 120 మార్కులు వచ్చినాయి. ఓకేనా? వారి యొక్క జిల్లాలో, ఓకేనా, వారి యొక్క జిల్లాలో సివిల్ కట్ ఆఫ్ వచ్చేసి 121 ఉంది. ఓకేనా? 121. అతను సివిల్కు సెలెక్ట్ కాడు, ఎందుకంటే కట్ ఆఫ్ అనేది ఇక్కడ 121 ఉంది, అతనికి వచ్చిన మార్కులు 120. ఓకేనా? అప్పుడు సివిల్ సెలెక్ట్ కాడు. అప్పుడు సెకండ్ ప్రిఫరెన్స్ ఏం చూస్తాడు? APSP చూస్తారు. APSP చూస్తారు. అప్పుడు 120ని ఇప్పుడు బై 2 చేస్తారు. 120ని బై 2 చేస్తే ఎంత? 60 మార్క్స్ అండి, 60 మార్కులు. మరి అతను గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాడా లేదా అనేది చూస్తారు.
ఫస్ట్ 3 ఈవెంట్స్ క్వాలిఫై అయితే, ఓకేనా, మరి అంత స్కోర్ ఎంత వస్తుంది అనేది చూస్తారు. అతనికి అదేవిధంగా APSP కట్ ఆఫ్ వచ్చేసి 115 అనుకుంటే, ఓకేనా, 115 అనుకుంటే మనకు ఎగ్జాంపుల్గా APSP cut off 115 ఉంది. ఓకేనా? అతనికి గ్రౌండ్లో వచ్చేసి యావరేజ్గా స్కోర్ వచ్చేసి ఒక 55 మార్క్స్ వచ్చినాయి. గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి 55 మార్క్స్ వచ్చినాయి. అతనికి ఎగ్జామ్లో వచ్చిన బయట స్కోర్ వచ్చేసి 60 మార్కులు. అప్పుడు అతనికి 115 వస్తున్నాయి, కరెక్ట్గా 115 వస్తున్నాయి. అతను ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? క్లియర్ కదా ఇంతవరకు? అప్పుడు అతను ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మరొక ఎగ్జాంపుల్ ముందుకు నేను తీసుకొస్తాను. ఒక అభ్యర్థికి ఎగ్జామ్లో 125 మార్క్స్ వచ్చినాయి ఒక అభ్యర్థికి. ఓకేనా? ఇప్పుడు అతనికి గ్రౌండ్లో, ఓకేనా, ఇప్పుడు ఎగ్జామ్లో 125 మార్క్స్ వచ్చినాయి. అతని వారి యొక్క జిల్లాలో ఆ యొక్క కేటగిరీలో చూసుకుంటే కట్ ఆఫ్ వచ్చేసి 127 ఉంది. ఓకేనా? 127 ఉంది అంటే అతను సివిల్ పోస్ట్కు ఎలిజిబుల్ కాదు, ఎందుకంటే ఆ యొక్క కట్ ఆఫ్ రీచ్ అవ్వలేదు. ఓకే, క్లియర్ కదా? మరి అతనికి 125 మార్క్స్ వచ్చినాయి కదా, 127 కట్ ఆఫ్ ఉంటే సివిల్ కానిస్టేబుల్ అయితే మిస్ అయింది. 125 బై 2 చేస్తే ఎంతండి? 62.50 వస్తుంది. ఓకేనా? 62.50. ఇప్పుడు అతని యొక్క స్కోర్ అక్కడ మిస్ అయింది కదా, అతను సెకండ్ ప్రిఫరెన్స్ APSP చూస్తారు. అతను 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాడా లేదా, first of all 3 events qualify అయ్యాడా అది చూస్తారు. ఆ 3 ఈవెంట్స్ కానీ క్వాలిఫై అయ్యి ఎగ్జామ్ అతను ఏపీఎస్పీకి పెట్టిన కట్ ఆఫ్, అప్పుడు ఏపీఎస్పీకి ఎగ్జాంపుల్గా 110 మార్కులు కట్ ఆఫ్ పెట్టాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నానండి. ఓకేనా? 110 మార్కులు కట్ ఆఫ్ పెట్టాడు. అతనికి ఎగ్జామ్లో చూసినట్లయితే 62.50 అంటే బై 2 చేస్తే ఆల్రెడీ సివిల్ మిస్ అయిపోయింది అతనికి. ఇప్పుడు గ్రౌండ్లో ఎంత స్కోర్ వచ్చింది అతనికి? గ్రౌండ్లో యావరేజ్గా అతనికి 53 మార్క్స్ వచ్చాయి. ఓకేనా? 53 మార్క్స్. అది 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి, ఓకేనా, 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి అతనికి 53 మార్క్స్ వచ్చాయి. ఓకేనా? మరొక విషయం ఏంటంటే, నేను ఒక ఈవెంట్లో టాప్ లాంగ్ జంప్లో నేను 30కి 30 తెచ్చుకొని ఏదైనా 100లో నేను డిస్క్వాలిఫై అయినా నేను సెలెక్ట్ చేస్తారా? ఇవన్నీ డౌట్స్ ఉంటాయి, కామెంట్స్ వస్తుంటాయి. కాబట్టి అది ఏం లేదండి, ఏపీఎస్పీకి సెలెక్ట్ కావాలంటే, ఏపీఎస్పీకి సెలెక్ట్ చేయాలంటే 3 ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కోర్ కాదు, మెరిట్ కాదు, అంతా కాదు. ఓకేనా? కాబట్టి 3 ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. 3 ఈవెంట్స్లో ఏ ఒక్కటి మిస్ అయినా మీరు ఏపీఎస్పీకి ఎలిజిబుల్ కాదు. అప్పుడు సివిల్ కానిస్టేబుల్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఆ యొక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే 62.50 ఇక్కడ ఎగ్జామ్లో బై 2 చేస్తే, ఓకేనా, ఇక్కడ గ్రౌండ్ స్కోర్ అతనికి 53 వచ్చింది. అప్పుడు దాన్ని టోటల్గా చేస్తే మనకు అతనికి ఎంత వస్తుంది స్కోరు? 115.50 అతనికి వస్తుంది. ఆ కట్ ఆఫ్ ఎంత పెట్టారు? అక్కడ 110 మార్కులు కట్ ఆఫ్ పెట్టాడు. అతను 110 మార్కులు అంటే ఎక్కువ మార్కులు, అంటే 5 మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటాడు. అంటే అతను ఏపీఎస్పీకి సెలెక్ట్ అనేది అవుతాడు అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే నేను ఫైనల్గా క్లియర్గా దీనికి సెలక్షన్కి సంబంధించి నేను చెప్పేది ఏంటంటే ఒకటే పాయింట్, ఎప్పుడైనా సరే ఒక గ్రౌండ్ స్కోరుకు 100 మార్కులకు ఒక కట్ ఆఫ్ అనేది ఉండదు అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఎలా? 3 ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. ఓకేనా? 3 ఈవెంట్స్లో క్వాలిఫైతో పాటు ఆ యొక్క ఈవెంట్లు, ఒక్కొక్క ఈవెంట్లో యావరేజ్ స్కోర్ చేసినా సరిపోతుంది. అంటే ఇక్కడ యావరేజ్ స్కోర్ చేసినా సరిపోతుంది ఆ మాట ఎందుకన్నానంటే, ఎగ్జామ్లో ఆ అభ్యర్థి యొక్క స్కోరు 110 కానీ 120 కానీ ఉన్నట్లయితే ఈజీగా దాన్ని బయటకు చేసి ఈ యొక్క 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి ఆ యొక్క స్కోరు ఎన్ని మార్కులు వస్తున్నాయి ఒక్కొక్క ఈవెంట్కి చూసి ఆ యొక్క స్కోరు ఆధారంగా ఈ యొక్క ఎగ్జామ్లో వచ్చిన స్కోరును బయటకు చేసి ఆ యొక్క టోటల్ స్కోర్ను మనకు ఏపీఎస్పీకి ఎలిజిబుల్ అవుతుందా లేదా, APSP యొక్క కట్ ఆఫ్ రీచ్ అవుతుందా లేదా అనేది చూస్తారు. అప్పుడు నువ్వు ఏపీఎస్పీకి సెలెక్ట్ అవుతావు. అంతేకాని ఎస్పెషల్లీ దీనికి గ్రౌండ్కు ఎస్పెషల్లీ ఒక కట్ ఆఫ్ అనేది ఉండదు. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? ఏపీఎస్పీకి సెలెక్ట్ కావాలంటే 3 ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. మెయిన్ మనకి కావాల్సిన పాయింట్ ఏంటంటే 3 ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. ఏ ఒక్కటి మిస్ అయినా కూడా మీరు సివిల్ కానిస్టేబుల్కి ఎలిజిబుల్ అవుతారు. అందులో మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ 1600 ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. మిగతా 100 లాంగ్ జంప్లో ఏ ఒక్కటి కూడా క్వాలిఫై కాకపోయినా, అంటే ఏదైనా సరే ఒకటి క్వాలిఫై అయ్యి ఒకటి క్వాలిఫై కాకపోయినా అప్పుడు సివిల్ కానిస్టేబుల్కి ఎలిజిబుల్ అవుతారు. 3 ఈవెంట్స్ క్వాలిఫై ఎవరవుతారో వారు ఏపీఎస్పీకి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? దీనికి ప్రత్యేక కట్ ఆఫ్ అనేది ఉండదు, ఒక మెరిట్ అనేది ఏమీ ఉండదు. ఓకేనా? క్లియర్ కదా ఇంతవరకు ఇది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనము కట్ ఆఫ్ గురించి ఒక్కసారి అంచనా వేద్దాం. ఓకేనా? కట్ ఆఫ్ గురించి ఒకసారి చూద్దాం. 2016లో, ఓకేనా, 2016లో 1067 పోస్టులు ఉంటాయని చెప్పాను కదా. 1067 పోస్టులు ఉన్నాయి ఏఆర్ పోస్టులు. అప్పుడు కట్ ఆఫ్ ఎంత ఉందో తెలుసా? ఒక్కొక్క అభ్యర్థికి చూస్తే 120, ఓకేనా, ఓపెన్ కేటగిరీలో నేను చెప్పేదండి, 120, 121కి వచ్చేసింది. అప్పుడు ఎన్ని పోస్టులు? 1067 పోస్టులు. అదేవిధంగా మొన్న ఏఆర్ కావచ్చు, ఏది 2018లో APSP కావచ్చు, అప్పుడు కట్ ఆఫ్ ఎంత ఉందండి? 122 ఉంది. 1067 ఉన్నప్పుడు 120, 121 ఉంది. అదేవిధంగా 600 పోస్టులు ఉన్నప్పుడు 122 ఆ విధంగా ఉంది జనరల్ కట్ ఆఫ్ ఏపీఎస్పీకి సంబంధించి నేను చెప్పేది. ఓకేనా? మరి ఈసారి 2520 పోస్టులు ఉన్నాయి మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. 2016, 2018 కంటే భారీగా పోస్టులు ఉన్నాయనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. తక్కువ కాంపిటీషన్ ఉంది అనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. తక్కువ కాంపిటీషన్ అంటే అర్థమైంది ఇక్కడ సివిల్ వాళ్ళని నేను కలపట్లేదండి, సివిల్ వాళ్ళు కలపట్లేదు. 90 100%లో ఒక్కసారి మనం దీని గురించి చెప్పినట్లయితే 100%లో, ఓకేనా, 100%లో అభ్యర్థులు 70 నుండి 80% అభ్యర్థులు అందరూ కూడా సివిల్ మీదనే పడ్డారు, సివిల్ మీదనే ఫోకస్ చేస్తున్నారు అనే విషయం మర్చిపోవద్దు. మిగతా 20, 25 ఈ మధ్య ఏంటంటే అందరూ APSP target చేస్తున్నారు వాళ్ళు. ఎందుకు? గ్రౌండ్లో 3 ఈవెంట్స్ క్వాలిఫై, కొంచెం మెరిట్ కొట్టిన ఎగ్జామ్లో యావరేజ్కి వచ్చి నాకు APSP వచ్చేస్తుందిలే అని అభ్యర్థులందరూ కూడా ఆ విధమైన ఆలోచనతో ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే మీకు గ్రౌండ్ను అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఓకేనా? దయచేసి గ్రౌండ్లో ఏ అభ్యర్థి నా వల్ల కాదు అన్న అభ్యర్థి కూడా కనీసం స్కోరు 50 నుండి, ఓకేనా, 50 నుండి 55, ఓకేనా, 55 ఈ విధంగా స్కోర్ చేసుకునే విధంగా చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం కట్ ఆఫ్ ఒకసారి అంచనా వేసినట్లయితే ఈసారి 120 బిలోనే ఉంటుంది ఓపెన్ కట్ ఆఫ్ కూడా. ఓకేనా? జనరల్ కట్ ఆఫ్ కూడా మనకు 120 బిలోనే ఉండే అవకాశం ఉంటుంది, తక్కువే ఉంటుందండి. ఓకేనా? అంతకన్నా మించి ఉండే అవకాశం లేదు. మరి ఒక క్యాస్ట్ వైజ్గా కానీ చూసినట్లయితే, ఓకేనా, క్యాస్ట్ వైజ్గా కానీ మనము ఈ యొక్క కట్ ఆఫ్ కానీ చూసినట్లయితే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఓసీ అభ్యర్థులకు వచ్చేసి నాకు తెలిసినంత వరకు 117, ఓకేనా, 118 ఇక్కడి వరకు ఆగిపోతుంది. ఈడబ్ల్యూఎస్ అయితే ఈసారి ఘోరంగా తగ్గుతుంది, భారీ ఘోరంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఏ నోటిఫికేషన్లో అది లేదండి, ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు, ఓకేనా. కాబట్టి ఈసారి ఘోరంగా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే 108, 110 ఇక్కడే వచ్చేసి ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా తక్కువకి వచ్చినా కూడా ఎటువంటి అందులో ఆశ్చర్యం లేదండి, ఓకేనా. ఆ విధంగా ఉంటుంది. ఇంకా మిగతా కేటగిరీలో బీసీ అభ్యర్థులకు ఏదైనా చూసినా, ఏ కేటగిరీ చూసినా కూడా ఈసారి అయితే ఖచ్చితంగా వారికైతే 113, 115 ఇక్కడ ఈ మధ్యలోనే మిగతా బీసీ అభ్యర్థులకు ఆగిపోయే అవకాశం ఉంటుంది. మరి ఎస్టీ అభ్యర్థులకు, ఎస్సీ అభ్యర్థులకు చూసినట్లయితే, ఓకేనా, ఎస్టీ అభ్యర్థులకు, ఎస్సీ అభ్యర్థులకు చూసినట్లయితే మనకు ఈసారి ఎలా ఉంటుందంటే, ఎగ్జాంపుల్గా ఎస్సీ అభ్యర్థులకు అయితే ఖచ్చితంగా 1110, 11111 ఈ మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇంతకు మించిపోయే అవకాశాలు లేవు, ఓకే, క్లియర్గా చెప్తున్నాను. అదేవిధంగా ఎస్టీ అభ్యర్థులకైతే ఈసారి 107, 108, 109 ఇక్కడిక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది కానీ, మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశాలు లేవు, ఓకేనా. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకే, మరొకసారి నేను ఫైనల్గా చెప్తున్నాను, ఈ యొక్క గ్రౌండ్లో స్కోర్ కానీ గ్రౌండ్ యొక్క 100 మార్కులకు ఎటువంటి కట్ ఆఫ్ అనేది ఉండదు. మీరు సివిల్లో 120, 125 వచ్చి ఒక మార్కు పొరపాటున మిస్ అయిన అభ్యర్థులకు ఉంటే, ఓకేనా, మిస్ అయిన అభ్యర్థులకు ఉంటే అప్పుడు ఈవెంట్స్లో యొక్క స్కోరును చూస్తారు. 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాడు లేదా అని చూస్తారు. 3 ఈవెంట్స్ క్వాలిఫై అతని స్కోరు ఎంత వచ్చినా కానీ, ఓకేనా, ఆ యొక్క స్కోరును ఒక 40 వచ్చినా 45 వచ్చినా ఎంత వచ్చినా కానీ 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాడు కదా ఫస్ట్ చూస్తారు. అయిపోయిన తర్వాత ఆ అభ్యర్థికి ఎగ్జామ్లో వచ్చిన స్కోరును చూస్తారు. అప్పుడు ఆ యొక్క స్కోరును బై 2 చేసి అప్పుడు దానిని దీనికి మొత్తం కలపగా ఏపీఎస్పీ కట్ ఆఫ్ రీచ్ అవుతుందా లేదా అనేది క్లియర్గా చూస్తారు. రీచ్ అవుతున్నట్లయితే ఏపీఎస్పీకి సెలెక్ట్ చేస్తారు. ఇది మెయిన్ సెలక్షన్ ప్రాసెస్, ఓకేనా. ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే ప్రాసెస్ కట్ ఆఫ్ ఈ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా గ్రౌండ్ స్కోర్ నా వల్ల కాదు అన్న అభ్యర్థి కూడా కనీసం 50 పైన వేసుకునే విధంగా స్కోర్ చేసే విధంగా ప్రయత్నం చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది friends, thank you, thank you so much. ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Okay, thank you.